టాలీవుడ్లో ఇప్పటివరకు ఎంతోమంది హీరోయిన్లు వచ్చారు, కానీ కొద్దిమంది మాత్రమే ప్రేక్షకుల మనసుల్లో నిలిచిపోయారు. అలాంటి వారిలో sonali bendre ఒకరు. ఇంద్ర, ఖడ్గం, మన్మధుడు, పల్నాటి బ్రహ్మనాయుడు, శంకర్దాదా ఎంబీబీఎస్ వంటి సినిమాలతో సొనాలి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. అలాంటి అందాల తార sonali bendre cancer బారిన పడ్డారనే వార్త అభిమానులను, బాలీవుడ్ వర్గాలను కుదిపేసింది. రెండు వేల పద్దెనిమిది జూలైలో ఈ వార్త బయటకు రాగానే సన్నిహితులు, కుటుంబ సభ్యులు విషాదానికి లోనయ్యారు. వెంటనే ఆమెను మెరుగైన చికిత్స అమెరికాకు తీసుకెళ్లారు. అయితే sonali bendre తనకు బతికే అవకాశం ముప్పై శాతమేనని అధికారులు తేల్చినప్పుడు తన గుండె పగిలిందన్నారు. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు క్యాన్సర్ అని తెలిసినప్పటికీ విషయాలను మరోసారి గుర్తు చేసుకున్నారు. తనకు ఉదర భాగంలో క్యాన్సర్ కణాలు ఉన్నాయని స్కాన్ ద్వారా తెలుసుకున్నప్పుడు బ్రతికే అవకాశం చాలా తక్కువ ఉందని అక్కడి వైద్యులు తనకు చెప్పారన్నారు. చనిపోతాననే ఆలోచన అయితే తనకు రాలేదని, పూర్తిగా కోలుకునేందుకు చాలా సమయం పడుతుందని మాత్రమే అర్థమైందన్నారు. ప్రస్తుతం తన శరీరంపై ఎక్కువ దృష్టి పెడతానని, చిన్న చిన్న మార్పుల్ని పట్టించుకుంటానని అన్నారు. క్యాన్సర్తో పోరాటం చేసే సమయంలో క్షణం ఒక యుగంలా గడిపానన్నారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులు, స్నేహితులు అండగా ఉండటంతో త్వరగా కోలుకున్నానని చెప్పారు. ఇక క్యాన్సర్తో పోరాడుతున్న మహిళలకు నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నా, క్యాన్సర్ వచ్చిందని జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఏదైతేనేమి sonali bendre గారు త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.